చేస్తున్న వీడియో. సో దీంట్లో ఎలాంటి దురుద్దేశం లేదు. మేజర్ ఏంటంటే మనం ఒక కాన్సెప్ట్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. బీసీలు, ఓసీలు, ఎస్టీలు, ఎస్సీలుగా ఈ సమాజాన్ని మనం విడగొడుతున్నాం. బేసికల్గా తెలంగాణలో మనకు మొన్న మధ్యలో మన అన్న తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే బీసీ రాజ్యాధికార పార్టీ అని స్థాపించడం జరిగింది. మరి తెలంగాణలో బీసీలు రాజ్యాధికారం చేసే లెవెల్లో ఉన్నారా లేదా అని విశ్లేషిస్తూ, అదేవిధంగా అసలు తెలంగాణలో బీసీ రాజ్యాధికారం ఎందుకు సాధించలేదు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే? నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్, తర్వాత బీహార్ లాంటి రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులు అయినప్పుడు మరి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కాలేరు, ఎందుకు కాలేకపోయారంటే ఇక్కడ ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్ట్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్ట్లు ఏంటి మనం డిస్కస్ చేస్తున్నాం. మేజర్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయినప్పుడు కానీ బీసీ రాజ్యాధికారం అనేది పాసిబుల్ కాదు. ఇది నగ్న సత్యం. అంటే ఈ విషయం బీసీ సోదరులకి కొంచెం మింగుడు పడకపోవచ్చు. ఎందుకు కాదని మనం ఫర్దర్ డిస్కషన్లో డిస్కస్ చేద్దాం. మేజర్గా ఏంటంటే ఇప్పుడు మొత్తం సెక్టార్, ప్రతి సెక్టార్ తీసుకుంటే బిజినెస్ సెక్టర్ కావచ్చు, ఇండస్ట్రీ పరంగా ఏదైనా సరే, తర్వాత వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని సెక్టార్లు ఇప్పుడు ఎవరైతే ఎవరైతే రాజ్యం చేస్తున్నారో వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కానీ నార్త్ ఇండియాలో అలా కాదు. సో చాలామంది బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళ చేతుల్లో ఇవన్నీ ఉన్నాయి. మనకంటే వాళ్ళు ఎడ్యుకేషన్లో ఫార్వర్డ్, అంటే వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ ముందున్నారు, మనం ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నాం. కానీ డిస్క్రిమినేషన్లో మాత్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తక్కువ. డిస్క్రిమినేషన్ని ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తారో వాళ్ళు వన్ పర్సెంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అది ఎవరి మీద ఇంప్లిమెంట్ అవుతుందంటే ఒక దాదాపు ఏడెనిమిది శాతం మందికి ఇంప్లిమెంట్ జరిగింది. కానీ బీసీలు ఎక్కువగా ఇక్కడ ఎవరైతే ఓసీలు అనుకుంటామో రాజ్యాధికారం చేస్తున్నారో వాళ్ళకి చాలా క్లోజ్గా ఉంటారు అన్నమాట. సో అక్కడ పొరపచ్చాలు లేవు, అంటే డిస్క్రిమినేషన్ ఫీల్ అయ్యే సందర్భాలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ. ఎందుకంటే పొద్దుగా లేస్తే ఊర్లలో బాబాయి, అబ్బాయి, చిన్నాయన, పెద్దనాయన, రెడ్డి ఉంటే రెడ్డి, నాయుడు ఉంటే నాయుడు, యాదవ్ ఉంటే యాదవ్, ఎవరైనా సరే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి వరుసలు ఉంటాయి బాగా. బీసీలకు, ఓసీలు అనబడేటువంటి రెడ్లకు, వేలమ్మలకు వీళ్ళందరికీ సత్సంబంధాలు ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడు కూడా డిస్క్రిమినేషన్గా ఫీల్ అయిన సందర్భాలు చాలా తక్కువ. ఇంకోటి ఏంటంటే మేజర్గా తెలంగాణలో ఎస్సీలు, ఎస్టీలు పాపం.
చాలా డిస్క్రిమినేషన్ని ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఫీల్ అయినారు. ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ వల్ల ఈక్వాలిటీ అనేది వచ్చేసింది. సో దానివల్ల పెద్దగా మేజర్ ఫ్యాక్ట్ ఏం జరగలేదు. అంటే ఇక్కడ ఇమీడియట్లీ వీళ్ళు తీసేసి మేం రావాలి, మా కులం రావాలనుకునేటోళ్ళు తెలంగాణలో బీసీల్లో చాలా అరుదు, అంటే వన్ పర్సెంట్ కూడా లేరు. సో కాబట్టి బీసీలు ఎవరు కూడా మాకు రాజ్యాధికారం కావాలని అడుగు అడిగే వాళ్ళు చాలా తక్కువ. సర్పంచ్ లెవెల్లో కూడా వాళ్ళ కులపోళ్ళు నిలబడితే సపోర్ట్ చేసే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎవరు నచ్చితే ఓసీలో మంచి అభ్యర్థి అనుకోండి, ఓసీలకు ఓటేస్తారు బీసీలు. ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీకి కట్టుబడి ఉంటారు. వాళ్ళ కులపోడు పక్క పార్టీలో నిలబడ్డా కానీ బీసీలు ఓట్లేరు. సో ఇంత హానెస్ట్ వీళ్ళు, కట్టప్పల కంటే ఎక్కువ హానెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు బీసీలు తెలంగాణలో. మరి ఓసీలు అంటే ఎవరు? రెడ్లు, కమ్మలు, వెలమలు, ఈ ముగ్గురే ఓసీలుగా మనం పరిగణిస్తున్నాం. ఇక్కడ మన ధర్మాన్ని ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి వినిపించారు. మన ధర్మం ప్రకారం మనం ఇంప్లిమెంట్ చేయడానికి లేదు. ఇక్కడ బ్రాహ్మణులు ఎవరు, వైశ్యులు ఎవరు కూడా సీఎం కానీ ఇంకా ఇతరత్ర పెద్ద పదవుల్లో లేరు. ఇప్పుడు అంతా శూద్రులే రాజ్యం ఒక యాభై ఏళ్ళ నుంచి. రెడ్లు అంటే ఎవరు? శూద్రులే. కమ్మలు అంటే ఎవరు? శూద్రులే. వెలమలు అంటే ఎవరు? శూద్రులే, అకార్డింగ్ టు మనుధర్మం. అంటే ఎకనామికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి ఓసీ కన్వర్టెడ్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్ వచ్చింది, వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఎవరు కూడా ఎక్కువ తక్కువ అనేది లేదు. సో అందరికీ విద్య సమానం చేస్తుంది. విద్య అనేది అందరిలో ఉంది కాబట్టి అందరూ ఈక్వాలిటీ అనేది వాళ్ళు స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నారు అన్నమాట వాళ్ళ కమ్యూనిటీ. ఇక్కడ ఓసీ అంటే మరి నేను చెప్పిన కమ్మ నాయుడు, ఈ తెలంగాణలో అయితే వెలమ ఇంకా కమ్మ చాలా తక్కువ. మేజర్గా తెలంగాణ రాజకీయాలు మొత్తం మన రెడ్డి సోదరుల హస్తగతంగా ఉన్నాయి. వాళ్ళని కాదని కూడా బీసీ సమాజం వేరే దిక్కు మళ్ళడానికి అవకాశాలు లేవు. ఇది ఫ్యాక్ట్. తర్వాత వాళ్ళని దించేసి నన్ను ఎక్కి అని చెప్తే ఎవడు ఎక్కిస్తానికి సిద్ధంగా కూడా లేరు. బీసీ అంటే ఒక కులం కాదు అది. ఓసీ మాత్రం ఒక కులమే. ఓసీల్లో ఉంది ఒక కులమే తెలంగాణలో, ఆ ఒక కులం రాజ్యాధికారం సాధిస్తుంది. బీసీ అనేసరికి అక్కడ మేజర్గా ముదిరాజులు, యాదవులు, కురమలు, తర్వాత పోతే గౌడ్లు, మున్నూరు కాపులు, మేజర్గా పద్మశాలీలు, విశ్వబ్రాహ్మణులు, నాయి నా నాయి బ్రాహ్మణ, నెక్స్ట్ రజక సోదరులు, ఇంకా చాలా చాలా చిన్న చిన్న కులాలు మొత్తం, అంటే సంఖ్యపరంగా నేను సంఖ్యపరంగా చిన్నగా ఉన్నటువంటి బీసీ కులాలు చాలా ఉన్నాయి, దాదాపుగా వంద దాకా ఉంటాయి. ఇలా మేజర్ కులాలు ఏంటంటే ముదిరాజులు, యాదవులు, మున్నూరు కాపులు, గౌడ్లు, పద్మశాలీలు. వీళ్ళు రాజ్యాధికారంలో ఒకటో రెండో సీట్లు సంపాదించుకుంటూ గత యాభై ఏళ్ళ నుంచి ఒకటి రెండు సీట్ల కానీ ఉన్నారు. యాదవులు ఒకసారి ఐదు సీట్లు వస్తే ఒకసారి ఒక సీటు, రెండు సీట్లు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా బీసీల్లో రాజ్యాధికారానికి దగ్గరగా వస్తున్న కులం ఏంటంటే మున్నూరు కాపు.
మున్నూరు కాపులు దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి, నిజాం కాలం నుంచి కూడా ఏ ఊర్లో అయితే రెడ్లు లేరో ఆ ఊర్లో పటేల్ పట్టువారీలు చేసినటువంటి ఘనత వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, సో వాళ్ళకి మొత్తం వ్యవస్థ తెలుసు. కాబట్టి మనకు ఉత్తర తెలంగాణలో పోతే మున్నూరు కాపు ప్రాతినిధ్యం ఎక్కువ కనిపిస్తుంది. అదే దక్షిణ తెలంగాణలో ఎక్కువ రెడ్లకు అవకాశం వచ్చింది, పటేల్ పట్టువారీలు. కాబట్టి దక్షిణ తెలంగాణలో రెడ్లు ఎక్కువ రాజ్యాధికారానికి వచ్చారు. కానీ మేజర్ షేర్ మాత్రం అది ఉత్తర తెలంగాణ అయినా దక్షిణ తెలంగాణ అయినా హైదరాబాద్ అయినా రెడ్లదే. సో హైదరాబాద్కి వచ్చేసరికి ఇక్కడ మిక్స్డ్ కమ్యూనిటీ ఉంటుంది అనమాట. అక్కడ బీసీలు రావచ్చు, వెలమలు రావచ్చు, రెడ్లు రావచ్చు, నాయుడు రావచ్చు. అక్కడ ఇలాంటి ఈ క్యాస్ట్ రేషియో సంబంధించింది ఏమి ఉండదు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు తెలంగాణలో బీసీ రాజ్యాధికారం వస్తుందా అంటే రాదు. నేను ఒక బీసీని కాబట్టి చెప్తున్నా. మేజర్గా ఎవరు ఇలాంటివి చెప్పరు, వస్తుందని నమ్మకంతో ఉంటారు. నేను మాత్రం రాదు అని నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే ఎలాంటి అవకాశాలు లేవు. బీసీ సీఎం చేస్తే, బీసీని ఒక పార్టీ సీఎంగా అనౌన్స్ చేస్తే పార్టీకి ఓటేరు, బీసీ లేరు, వేరేటోళ్ళు కాదు. బీసీలు అంటోళ్ళు ఏదైనా ఒక పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు కట్టప్పల్లాగా పనిచేస్తారు. ఆ పార్టీ వాళ్ళ కులపోని కాదు, వాళ్ళ సొంత పాలను తీసుకొచ్చి పక్క పార్టీలో పెట్టిన ఓటైనటువంటి కట్టప్ప సమాజం బీసీ సమాజం. బీసీ రెవల్యూషన్ ఇది రావడం ఇంపాసిబుల్ అది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, విశారదన్ మహారాజు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, వీళ్ళంతా చాలా వేగిరు ఈ బలహీన వర్గాల సంబంధించి ఈ పార్టీ పెట్టాలి, వీళ్ళను బలోపేతం చేయాలని. వీళ్ళతో కాలేదు, కాదు కూడా. ఎందుకంటే బీసీ ఐడియాలజీస్ డిఫరెంట్. వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా ఉండాలి, ఇలా చేయాలి అన్నట్టుది ఏముండదు. వాళ్ళకు ప్లానింగ్ లేదు. ఒక ఇండస్ట్రీని స్థాపించేటువంటి ధైర్యం చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడు జాబు, ఏదైనా జాబ్ వస్తే జాబ్ చేయాలి, లేకపోతే ఏదైనా పని దొరికితే చేయాలన్న సందర్భం ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు రాజకీయాల గురించి ఇంకా ఇతరత్ర వాటి గురించి పెద్ద అవగాహన కూడా చాలా తక్కువ. అంటే రోడ్ల మీద తిరిగే వాళ్ళని తప్పిస్తే ఎయిట్ నైంటీ పర్సెంట్ వాళ్ళు రాజకీయాల దూరంగానే ఉంటారు బీసీలు. కానీ అదే ఓసీల్లో మనం చెక్ చేసుకుంటే ఈ ఎవరైతే ఇవి ఉన్నారో ఈ ఎవరు ఓసీల్లో ఎయిటీ పర్సెంట్ దాకా బిజినెస్లు కానీ రాజకీయాలు అని ఉంటారు, ట్వంటీ పర్సెంటే ఇవన్నిటికి దూరంగా ఉంటారు. సో వాళ్ళ అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఎవరైనా ఉంటే వాడిని పైకి తీసుకురావాలని ఉంటారు. బీసీలు ఏంటంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టి, ఆయన ఎవరు మున్నూరు కాపు.
మున్నూరు కాపు ఆయన పెట్టిండు, ఈయనకు వచ్చి చెప్తారు, నువ్వు యాదవ్ కదా, యాదవ్ ఒక మున్నూరు కాపుల పార్టీ ఉంటావా అని ఎవడన్నా అన్నాడు అనుకో, వీడు వీడు తీన్మార్ మల్లన్న కంటే ఎక్కువ ఫీల్ అవుతారు అనే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. సో వీడు ఇమీడియట్గా ఫీల్ అయిపోతాడు. ఫీల్ అయిపోయి చల్ నేను అనుకుంటా నేను వేరే పార్టీలో ఉంటాను. సో బ్రేక్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటిది బీసీ సమాజం. ఇది బ్రేకింగ్ క్యాస్ట్ సమాజం అన్నమాట. కులాల వారుగా క్యాస్ట్ వారుగా ఎక్కువ విడిపోవడానికి అవకాశం ఉన్న సమాజం బీసీ. అదే ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఈ సమాజాలు బాగా కలిసి ఉంటాయి. వీళ్ళు ఏదైనా ఉద్యోగం తీసుకొస్తే అందరూ పార్టిసిపేషన్ చేస్తారు, దాన్ని సక్సెస్ చేస్తారు, వాళ్ళకి అవకాశాలు కూడా అలాగ ఉన్నాయి. కానీ బీసీలో ఏ ఉద్యోగం తీసుకున్నా ఏం చేసినా వాళ్ళ సమాజం మొత్తం కూడా అట్రాక్ట్ అయ్యి చేసేంత లెవెల్లో ఏది లేదనమాట. సో తీన్మార్ మల్లన్న కావచ్చు, రేపు ఇంకో పొద్దుగాల ఈటల రాజేందర్ బయటకు వచ్చి ఆయన బీసీ పార్టీ పెట్టినా, ఇంకొక బండి సంజయ్ పెట్టినా, టీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో నుంచి, కాంగ్రెస్లో బీసీ స్టా అంటే అంత పేరున్న నాయకులు ఎవరు లేరు కాంగ్రెస్లో బీసీలలో. తర్వాత పోతే బీసీ కాంగ్రెస్ జీరో, అంత కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయ్యే లెవెల్లో బీసీ ఎవరు లేడు, ఆ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరు లేరు. తర్వాత పోతే టీఆర్ఎస్, టీఆర్ఎస్లో ఉన్నారు, కాకపోతే వాళ్ళు ఉండి ఉన్నట్టే ఉన్నారు. అంటే అంటే వాళ్ళ వాళ్ళ ఫెయిత్ ఉన్నా కానీ వాళ్ళు థర్డ్ కేటగిరీలో ఉన్నారన్నమాట. ఏమున్నా బీసీలు ఒక స్ట్రెంగ్త్ కమ్యూనిటీగా ఉంది మాత్రం ప్రజెంట్ తెలంగాణలో బీజేపీ. సో అందులో మనం చూసుకున్నట్టయితే బండి సంజయ్ గారు కావచ్చు, ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, ఇలా మనం పేరు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఆ స్ట్రెంగ్త్ కూడా ఉంది. కానీ వీళ్ళందరూ అన్ని పార్టీలు వచ్చి ఒక రాజ్యాధికారి పార్టీ అని పెట్టేసి తీన్మార్ మల్లన్న రోజు బీసీలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, అసలు బీసీ సమాజం గురించి డిస్కషన్లు పెట్టి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనం జస్ట్ అప్పటి వరకు వింటాం, తర్వాత దాన్ని బయటకు వెళ్ళగానే వదిలేస్తుంటాం. సో మేజర్గా బీసీ అంటూ ఎప్పుడు కూడా వాడు ఏదైతే పార్టీలో ఉన్నాడో ఆ పార్టీకే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాడు. వాడి క్యాస్ట్కి, వాడి రిజర్వేషన్కి ఇవన్నీ కాదు. వాడి రిజర్వేషన్ తీసేసినా వాడిని ఏం చేసినా వాడు ఏ పార్టీలో ఉన్నాడో ఆ పార్టీకి ఎక్కువ విలువిస్తుంటాడు అన్నమాట. సో బీసీలను చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. బీసీలను చూస్తే పాపం జాలి కూడా కలుగుతుంటారు అప్పుడప్పుడు. ఎందుకంటే బీసీలు ఏంటి ఇంత ఎడ్యుకేషన్ ఉన్నా కానీ పెద్దగా ఆలోచించరు, పెద్దగా ప్రయోజనాలు కూడా ఆశించరు. నాకు మాకు ఇవి కావాలి, మాకు ఈ డిమాండ్స్, మా కులానికి ఇది కావాలి, మా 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 సామాజిక వర్గానికి ఇది కావాలని అడిగేటోళ్ళు కూడా చాలా తక్కువ.
మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఎస్సీ ఎస్టీలో ధర్నాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి సంబంధించిన ఏ విషయమైనా, చిన్న ఇష్యూ అయినా వాళ్ళు ధర్నా చేస్తారు, వాళ్ళు సాధించుకుంటారు. కానీ బీసీలో అంత ఐక్యత ఎప్పుడు ఉండదు. ఇప్పుడు కాదు, ఇంకా పదేళ్ళకైనా ఉండదు. పోనీ బీసీలో కులానికి ఉంటుందంట, బీసీలో కులానికి కాదు, ఏ కులానికి ఉండదు. జస్ట్ నేను చాలా సందర్భాల్లో, మీరు కూడా చాలా సందర్భాల్లో గమనించి ఉంటారు, బీసీలో క్యాస్టిజం చాలా తక్కువ, క్యాస్ట్ ఫీలింగ్ చాలా తక్కువ. ఏమున్నా ఈ పేర్లు వెనుక తోకలు పెట్టుకున్నంత క్యాస్టిజం ఉంటుంది తప్పితే మా కులపోనికే ఇది కావాలి, మా కులపోడే ఇది ఉండాలి, మా కులపోడే ఇది చేయాలనేటువంటి ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్లో టూ త్రీ పర్సెంట్ ఉండొచ్చు మేబీ. కానీ మోస్ట్లీ బీసీ అంటోడు వాడు వెనుక వాడు వెనుక తోకబెట్టుకోవడానికి తప్పించి వేరే ఏ విషయంలో కూడా వాడు క్యాస్టిజాన్ని చూపించడు. ఇంత క్లియర్గా చెప్పొచ్చు. కానీ మరి అదర్ కమ్యూనిటీస్ చూస్తే, అదర్ కులాలు చూస్తే అందులో కూడా చాలా రేరు. కాకపోతే మన రెడ్డి సోదరులు ఈ విషయంలో నేను అప్రిషియేట్ చేస్తాను. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ప్రతి వాడిని కూడా తోకుందంటే సరిపోతుంది. వాడు మన మనోడు, మనం మనకి అవకాశం ఇవ్వాలి, మనం ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేస్తే ఫస్ట్ అవకాశం వానికి ఇవ్వాలి, వాడు టాలెంటెడ్ అయితే వాడిని పుషప్ చేయాలి, ఇట్లాంటివి ఉంటాయి. బీసీ కూడా అట్లా కాదు. మనోడు అని తెలిసినాక వీడు ఇంకే టెక్ ఎక్కువ ఉంటుంది. ఈ టెక్లో ఏం చేస్తుంటాడంటే మనోడు ఇది వీడు వీడికే ఫస్ట్ చిన్న చూపు. బీసీలో కూడా డెవలప్ అయినా కానీ వేరే బీసీోడు గౌరవించిన సందర్భాలు చాలా తక్కువ, మీరు కూడా రెగ్యులర్ చూస్తుంటారు. సో ఇంత ఉన్నా కానీ మరి నార్త్ ఇండియాలో ఎందుకు సక్సెస్ అయిందంటే, నార్త్ ఇండియాలో డిస్క్రిమినేషన్ ఎక్కువ. మనం మొదట్లో డిస్కస్ చేసినాం. అక్కడ ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితము డిస్క్రిమినేషన్ బీసీలో బీసీలో ఉన్నటువంటి శూద్ర కులాలకి, ఓసీలో ఉన్నటువంటి ఈ వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియులకు సంబంధించిన కులాలకి బాగా డిస్క్రిమినేషన్ ఉండే. అక్కడ ఎడ్యుకేషన్ ఉన్నా కానీ డిస్క్రిమినేషన్ బాగుంటుండే. సో అప్పుడు వాళ్ళకి ఈ డిస్క్రిమినేషన్ ఎప్పుడైతే వస్తుందో ప్రజల్లో, అప్పుడు వాళ్ళకు రాజ్యాధికారం రావాలి, మేము రావాలని ఆలోచన వస్తుంది. మరి తెలంగాణలో ఆ డిస్క్రిమినేషన్ లేదు. అంటే తెలంగాణలో ఓసీలకి బీసీలకు మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. వాటిని డిస్టర్బ్ చేసేటువంటి ఆలోచన కూడా ఎవరికి ఉండదు నాకు తెలిసి. రెడ్లో రెడ్డి సోదరులు కావచ్చు, కమ్మ సోదరులు కావచ్చు, వెలమ సోదరులు కావచ్చు, బీసీలతో మంచిగా ఉంటారు. వాళ్ళతోని అన్నతమ్ముల సంబంధం, అన్నతమ్ములను పిలుచుకోవడం, బావ బొమ్మడిని పిలుచుకోవడం, అక్క చెల్లెని పిలుచుకోవడం, ఇలాంటి సంబంధాలు మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డిస్క్రిమినేషన్ ఇప్పుడు కాదు, తాతల కాలం నుంచి లేదు. కానీ అక్కడ ఇలా కాదు. అక్కడ ఒక డిస్క్రిమినేషన్ ఎట్లా ఉందంటే హెవీగా ఉండేది.
ఎప్పుడైతే అణచబడతాడో అప్పుడు ఆలోచిస్తాడు అనమాట. అక్కడ బాగా అణచబడ్డారు, చదువుకున్నారు మళ్ళా అణచబడి చదువుకున్నప్పుడు వాళ్ళ సమాజాన్ని మేల్కొల్పి వాళ్ళు రాజ్యాధికారంలోకి వచ్చారు. ములాయం సింగ్ యాదవ్ అయితే ఏంది, లాల్ ప్రసాద్ యాదవ్ ఏంటి, వీళ్ళు చేసిన పనులు ఏంటి? వీళ్ళు పెద్దగా ఫోకస్ కాలేదు, పెద్దగా పబ్లిసిటీ కాలేదు, జస్ట్ క్యాస్టిజంతోని క్యాస్ట్ని బేస్ చేసుకొని క్యాస్ట్తో పాటు మిగతా కులాలను రెండు మూడు కులాలను కలుపుకొని రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి నాయకులే అంతా. వాళ్ళు ఇప్పుడు క్రూరులు ఒక ఆయన లేని లేడు, లాల్ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ ఇలాంటి నాయకులు. ఇప్పుడు నితీష్ నితీష్ బీహార్ సీఎం నితీష్ గారు, వీళ్ళందరినీ చూస్తున్నా మనకు అనిపిస్తుంది అరే మనం కూడా. మన దగ్గర చాలామంది నేను ఫేస్బుక్లో చూస్తుంటా, కానీ శ్రీనివాస్ యాదవ్ అని ఉంటాడు, ఆయన ఇక్కడ ఉండే కన్నా అక్కడ ఎక్కువ ఉంటాడు. ములాయం సింగ్ యాదవ్తోని ఇంకో యాదవ్తోని ఇంకో యాదవ్తోని ఫోటోలు దిగి ఊక పెడుతుంటాడు. సో ఆయన ఇలా ఆయన అలా అయినా ఈయన ఇప్పుడే ఆయన గురించి చెప్తాడు, ఈయన గురించి మర్చిపోతాడు. ఇక్కడ ఉన్న నాయకుడిని పట్టించుకోడు పెద్దగా, ఇక్కడ ఉన్న బీసీ నాయకులు ఎవరు పట్టించుకోడు. ఎక్కడో ఉన్నా అట్లా కావాలి ఇలా అంటే నువ్వేం చేయండి ఎట్లా అవుతారు? తీన్మార్ మల్లన్న ఒక స్టెప్ తీసుకున్నాడు, ఇంకో నాయకుడు ఇంకో స్టెప్ తీసుకున్నాడు అనుకోండి. అట్లా అవకాశాలు ఉంటాయి, మొత్తం లేవనడానికి కూడా లేదు. అది ఎంత అవకాశం ఉన్నా టెన్ పర్సెంటే, ఇంకా నైంటీ పర్సెంట్ అవేర్నెస్ అనేది లేదు. కాబట్టి మేజర్లీ నేను ఏం చెప్తున్నానంటే బీసీ ఉద్యమాలు చాలా బలహీనమైన ఉద్యమాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. వీటి ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉండదు, పెద్దగా ఉండదు, పెద్దగా కూడా దాన్ని మనం ఊహించలేము. సో ఇట్లాంటి సందర్భాలు చాలా రేర్ అనమాట. బీసీ నాయకులు వచ్చి రాజ్యాధికారం చేసే లెవెల్లో మనం సీఎం అని అనుకునే అభ్యర్థి కూడా లేడు ప్రజెంట్. ఈ అభ్యర్థి మనకు బీసీ నాయకులు సీఎం అవుతాడని కాన్సెప్ట్ అంటే కాన్ఫిడెన్స్ ఉన్న నాయకుడు లేడు. బీసీ నాయకుడు ఈ పార్టీలను బయట పెట్టి బయటకు వచ్చి ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి దాని అధికారం తీసుకొచ్చే నాయకుడు ప్రజెంట్ లేడు. మనకి ఇంకా అవసరమైతే రేపు పొద్దున ఒక పార్టీ పెడితే ఆ పార్టీకి నాయకుడు ఎవరు అనుకుంటారు? K C R T R S, next Revanth Reddy Congress, Kishan Reddy B J P. రేపు పొద్దుగాల ఇంకో ఆయన బయటకు వస్తే మాత్రం హరీష్ రావు, ఆయనతో పార్టీ వస్తే ఆ పార్టీ చేయని ఎప్పుడైదామని ఆలోచిస్తారు చాలామంది. దీనిలో బీసీ రాజ్యాధికారం ఇవన్నీ లేదు. కానీ ఎన్టీ రామారావు గారు పార్టీని నైన్టీన్ ఎయిటీ టూ ఆ టైంలో ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఆయన కాన్సెప్ట్ మొత్తం ఏంటంటే ఎక్కువగా ఓసీలో ఉన్నటువంటి రెడ్లకు ఇస్తున్నారు, కొన్ని సీట్లు బీసీలకు ఇద్దాం. అక్కడ రెవల్యూషన్ వచ్చింది.
ఆ లెవెల్లో ఒక నాయకుడు బీసీలోంచి కావచ్చు, ఓసీలోంచి కానీ బయటకు వచ్చి బీసీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్లయితే, సో బీసీల ఎడ్యుకేషన్ వల్ల కొంచెం అవేర్నెస్ వచ్చింది. కానీ దానికంటే ఎక్కువగా వచ్చే నాయకుడు ఓసీ నాయకుడు అయి ఉండాలి. ఓసీలోంచి ఒక నాయకుడు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్, రేవంత్ రెడ్డి. సో కాంగ్రెస్ చూసినట్టయితే other than Revanth Reddy there is no, అంటే నో వేరేటోళ్ళు ఉన్నారు ఆ లెవెల్ కాన్స్టిట్యున్సీ లెవెల్ వరకు, వాళ్ళు పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేసేది కూడా ఏం లేదు, వాళ్ళకి టాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ. Other than Revanth Reddy there is no scope. అంటే ప్రమోషన్ ఇచ్చేవారని సీఎం చేయాల్సిందే కాంగ్రెస్ పార్టీలో కానీ, సో అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నాయకులు ఎవరు లేరు. కానీ అదే మనం టీఆర్ఎస్ తీసుకుంటే దాంట్లో చాలామంది ఉన్నారు, బీజేపీ తీసుకుంటే దాంట్లో చాలామంది ఉన్నారు. So Revanth Reddy is the one. ఆయన తర్వాత ఒక ఆల్టర్నేట్ శక్తిని ఆయన ఇప్పటికి కూడా ఎదగనిస్తలేడు. అట్ సబ్ చెప్పొచ్చు మన రేవంత్ రెడ్డికి. సో మిగతా పార్టీలలో కూడా మనం వాళ్ళు ఎంత తొక్కినా ఒక సెకండ్ లీడర్ అంటోడు, ఇప్పుడు మనం కాంగ్రెస్ తీసుకున్నాం అనుకోండి, రేవంత్ రెడ్డి ఒకడే కనిపిస్తాడు ఎక్కువ, మొత్తం టోటల్ ఫేమ్స్ ఆయనవే. అదే మనం టీఆర్ఎస్ తీసుకున్నాం అనుకోండి, అది కుటుంబ పార్టీ, ఇంకో పార్టీ కావచ్చు, కానీ మోస్ట్లీ ఎవరు కనిపిస్తారు? కేసీఆర్, అండ్ తర్వాత హరీష్ రావు, అండ్ తర్వాత కేటీఆర్. నెంబరింగ్ కూడా ఉంది అక్కడ. అట్లనే రేవంత్ రెడ్డి నెక్స్ట్ ఎవరు అంటే ఈవెన్ కాంగ్రెస్ కూడా సమాధానం చెప్పాడు సడన్గా అడిగితే. ఒకవేళ చెప్తే చెప్తే స్థానిక ఎమ్మెల్యే పేరు చెప్తుండొచ్చు. అదే బీజేపీ అనుకున్నాం అనుకోండి, కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, ఇలా నెంబర్ చాలా నెంబర్ ఉంది స్కోప్, వీళ్ళకి అవకాశాలు రావచ్చు. రేవంత్ రెడ్డి తప్పితే ఎవరికి అవకాశం రావచ్చు అంటే ఎవరు గెస్ చేయలేరు. సో అట్లా ఉంటుంది. కానీ ఈవెందో తీన్మార్ మల్లన్న కావచ్చు, విశారదన్ మహారాజు కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, బీసీ అధికారం లేదా బహుజన రాజ్యాధికారం పదాలు ఏవి వాడినా ఫైనల్గా వచ్చే రిజల్ట్ మాత్రం శూన్యం. కాబట్టి నేను ఒకటే, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకి ప్రజలకి మనం ఏమి ఇవ్వగలుగుతాం, ప్రజలకి మనం ఏదైనా సేవ చేయగలుగుతాం అనేటువంటి నాయకులు ఎప్పుడైతే ఏ కమ్యూనిటీలో అయితే పుడతారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సీఎం అవుతారు. ఎంతసేపు ఒక నాయకునికి ఇట్లాగా జోకడం, అట్లా జోకుతూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ ఎన్ని టైమ్స్ విన్ అయినా ఏమైనా వాళ్ళు సీఎం రేంజ్లోకి ఉండలేరు. సో మీరు చూస్తూనే ఉన్నారు, మనకు చాలామంది ఇప్పుడు ఈవెందో మాకు రాజగోపాల్ అని ఉంటాడు, రాజగోపాల్ రెడ్డి, ఆయన బీజేపీలో ఉండి ఉంటే మాత్రం ఈరోజు కేంద్ర మంత్రి అయ్యేవాడు. వాళ్ళ వైఫ్ ఎమ్మెల్యేను లేకపోతే వాళ్ళ వైఫ్ ఎంపీఏ అయ్యి అయ్యి ఉండేది. కానీ ఆయన ఏంటంటే ఏం చేసిండంటే ఇల్లు ఉంటే కన్నా అండ్లు ఉంటే మంత్రి పదవి వస్తాను ఆయన. పాపం ఈ రోజు కూడా ఆయన అన్స్టేబుల్గా ఉన్నాడు, అన్స్టేబుల్గా ఉన్నాడు. ఈ రోజుకి ఆయనకు తృప్తి లేదు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నంత సంతోషం కూడా ఆయన గెలిచి అధికార పార్టీలు ఉన్నా కూడా ఆ సంతోషం లేదు. ఎందుకంటే మేజర్గా ఆయన తీసుకున్న స్టెప్, లాస్ట్లో తీసుకున్న స్టెప్ రాంగ్ స్టెప్ అది. ఆయన ఈవెందో బీజేపీలో ఉన్నా గెలిచేవాడు, కాంగ్రెస్లో ఉన్నా గెలుస్తాడు, ఇంకే పార్టీలో ఉన్నా గెలుస్తాడు. సో అలాంటి గొప్ప నాయకుడు కూడా ఈ లాస్ట్ మూమెంట్లో తీసుకున్నాడు. సో అలాంటి నాయకులకి సీఎం అయ్యే క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉండి మసలేకపోతున్నాడు. ఇప్పుడు అలా అన్నంటే ఈవెన్ వెంకటరెడ్డి గారికి నియర్ బై ఏజ్ కంప్లీట్, కానీ భవిష్యత్తున్న నాయకుడు రాజగోపాల్ రెడ్డి. కానీ ఆయన తీసుకున్న స్టెప్స్ ఏమైనా అంటే అది కొంచెం బాధాకరమైన విషయమే. ఈ రోజుకి ఆయనకు మంత్రి పదవి వస్తున్న ఆశతోని చాలా పనులు చేసింది, ఎంపీని గెలిపించింది ఇలా అంటే. అట్లనే బీసీలో ఒక ఎంపీని ఒక ఆయన స్థానాన్ని కాకుండా పక్క స్థానాన్ని గెలిపించే నాయకులు లేరు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి సీఎం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బీసీ సోదరులు బాధపడితే బాధపడవచ్చు, దానికి మనం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిజమైతే అది. బీసీ సోదరులు బాధపడినా బాధపడకపోయినా బీసీ రాజ్యాధికారం తెలంగాణలో బీసీ పార్టీలతో రాదు. ఒకవేళ వస్తే గిస్తే ఈ పార్టీలే, జాతీయ పార్టీల నుంచి వస్తుంది. జాతీయ పార్టీలో ఏ పార్టీ నుంచి వస్తుందో మీకు ఆల్మోస్ట్ తెలుసుగా, నేను దాని గురించి డిస్కస్ చేయను. కానీ స్థానిక పార్టీల నుంచి అయితే బీసీ అధికారం కల్లా. ఎందుకంటే స్థానిక పార్టీలకు బలం ఇవ్వడానికి బలహీనులైనటువంటి కులాలు సపోర్ట్ చేయవు. ఈ బలహీన కులాలు ఎంతసేపు బలహీనంగా ఉంటాయో అంతసేపు బీసీ రాజ్యాధికారం రాదు. ఇది ఫ్యాక్ట్. కాబట్టి సోదరులారా, నేనేం చెప్తున్నానంటే తెలంగాణలో బీసీ రాజ్యాధికారం సాధ్యమా అంటే సాధ్యం కాదు. ఎప్పుడు సాధ్యం, ఎందుకు సాధ్యం అంటే తెలియదు. సో ఇలాంటి చాలా విషయాల గురించి మనం ఫ్యూచర్లో కూడా డిస్కస్ చేద్దాం.
నా ఈ వ్యాఖ్యానం మీకు నచ్చితే లైక్ చేయండి అని అడగను, ఎందుకంటే మీకు నచ్చితే మీరే లైక్ చేస్తారు. సబ్స్క్రైబ్ చేయండి అని అడగను, ఎందుకంటే మీకు నచ్చితే మీరే సబ్స్క్రైబ్ చేస్తారు. సో మనం ఇలాంటి విషయాల గురించి, ఈ కరెంట్ అఫైర్స్ గురించి, మనకు జరుగుతున్నటువంటి ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో నెక్స్ట్ నేను నెక్స్ట్ డిస్కషన్లో అసలు కొన్ని కొంతమంది సో సో కాల్డ్ సెక్యులర్ పేరుతోని హిందువుల మీద ఏ విధంగా విషయం చంపుతున్నారు అనే విషయం గురించి నా నెక్స్ట్ లైవ్లో డిస్కస్ చేస్తాను. Thank you very much. జై హింద్.